హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలండి. ఆ శ్రీరాముల వారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇవాల్టి రొటీన్ వ్లాగ్లో వచ్చేసి గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళకి చక్కటి పరిష్కారం అనే చెప్పొచ్చు. కాబట్టి చక్కగా ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా ఉదయం కొంచెం లేటుగా లేచానండి, కాబట్టి ఈరోజు తొందరగా అయినటువంటి టిఫిను బొంబాయి రవ్వ ఉప్మా చేస్తూ ఉన్నాను. చాలామంది శ్రీరామనవమికి ఎక్కువగా ఏ ఏ వంటలు చేసుకుంటారు? మా సైడ్ అయితే ఎక్కువగా వడపప్పు పానకం చేసుకుంటారండి. పానకం కూడా ఈ సీజన్లో ఎందుకు చేసుకుంటాము? ఎండలు విపరీతంగా ఉంటాయి కాబట్టి ఆ దేవుడికి ప్రసాదాలు కూడా సీజన్ పట్టించి ప్రసాదాలు పెడతారేమో అనుకుంటూ ఉంటాను. పానకం వల్ల మనకు ఒళ్ళు చలవ చేస్తూ ఉంది. అలాగే వడపప్పు అంటే పెసరపప్పు నానబెట్టి పెడుతూ ఉంటాం కదండి. ఇంకా మేమైతే ఎక్కువగా పానకంలో మాత్రము మామూలుగా బెల్లము, నీళ్ళు, మిరియాల పొడి, కొంచెం యాలకుల పొడి, అలాగే తులసి వేసేసి ప్రసాదంగా పెడతాము. అలాగే వడపప్పు అంటే పెసరపప్పు నానబెట్టి పెడుతూ ఉంటామండి. ఇంకా కొంతమంది అయితే పూర్ణ కర్జికాయలు చేసుకుంటారు, అలాగే భక్షాలు చేసుకుంటారు. మీరు ఏ ఏ వంటలు చేసుకుంటారు అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడైతే నేను బొంబాయి రవ్వ ఉప్మాకి ఆనియన్స్ అలాగే టమాటాలు బాగా వేయించుకొని ఆ తర్వాత ఒకటికి మూడు ఎసురు పోసేసుకుంటానండి. ఇంకా ఇప్పుడు వీటిలో కొంచెంగా ఉప్పు, అలాగే కొంచెంగా మన దగ్గర తాజాగా ఉన్నటువంటి కొత్తిమీర వేసేసుకున్నామనుకో, ఆ నీళ్ళల్లో ఆ కొత్తిమీర ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. కాబట్టి నేను ఎప్పుడు ఉప్మా చేసినా కూడా నీళ్ళల్లోనే కొత్తిమీర కట్ చేసి వేసుకుంటూ ఉంటాను. ఇంకా ఇప్పుడు నీళ్ళ కరువు కాబట్టి ప్రతిదానికి గిన్నెలో నీళ్లు పట్టుకోవాలి, కడుక్కోవాలి. ఆ నీళ్లు చెట్లకు ఉపయోగించుకుంటున్నానండి. ఇలా ఎంతమంది చేస్తున్నారనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడైతే కొత్తిమీరని కట్ చేసి వేసేసాను. ఇంకా ఎప్పుడైనా కూడా నేను వంట చేసేటప్పుడు ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటానండి. ఎందుకంటే మా వంటగది ప్లాట్ఫామ్ కూడా చాలా అంటే చాలా చిన్నగా ఉంటుంది, అసలు చాలా ఇరుకుగా కూడా ఉంటుందండి. గొంతు కూడా కొంచెం గరగర అలాగా శబ్దం వస్తూ ఉందండి, బాగా జలుబు చేసింది అనమాట.
సో కొంచెం ఏమనుకోకుండా ఈ వీడియో చూసేయండి. ఇంకా ఇప్పుడైతే ఎసురు బాగా మరలుతూ ఉంది కదా. ఇంకా ఆ తర్వాత మనం బొంబాయి రవ్వ పోస్తూ ఇలాగ కలుపుకోవాలి. మీరు ఎసురు ఎన్ని పోస్తారు, అలాగే మీరు ఎలా చేస్తారు బొంబాయి రవ్వ ఉప్మా అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా నేను మాత్రం ఇలాగనేనండి, చాలా అంటే చాలా సింపుల్గా ఆనియన్స్, టమాటాలు, అలాగే పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని ఈ విధంగా చేసుకుంటాను. ఇంకా ఇప్పుడైతే టోటల్గా బొంబాయి రవ్వ ఉప్మా రెడీ అయిపోయిందండి. ఇంకా వీటిలోకి మాత్రము మామూలుగా ఎల్లిపాయ పొడి మొన్న చేసినాను అనమాట, కరివేపాకు పొడి, అది వేసుకొని తింటే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇక్కడ నిన్న అది చూపించాను చూడండి, మామిడికాయ తొక్కు పచ్చడి. ఆ పచ్చడిను అలాగే ఉప్మాను ఎల్లిపాయ పొడి అక్కడ పెట్టేశాను. అత్తయ్య కూడా అస్సలు హెల్త్ బాగాలేదండి, వేడి వల్ల చాలా జలుబు దగ్గు అలాగా వస్తూ ఉన్నాయి. మీకు అందరికీ తెలుసు కదండి, ఇంట్లో ఒక్కరికి వస్తే అందరికీ వస్తూ ఉంటాయి కదా. ఇంకా నేను ఇప్పుడైతే అత్తయ్యకి కొంచెంగా ఉప్మా అలాగే ఎల్లిపాయ పొడి పెట్టించాను. నోరు బాగాలేనప్పుడు కొంచెం ఎక్కువైనా కూడా ఎక్కువైంది అని అంటూ ఉంటారు కదండి, నాకు ఇంత వద్దు అని చెప్పేసి కొంచెమే పెట్టించుకునింది అనమాట. ఇంకా మెయిన్గా ఏంటంటే ఎండాకాలం ఎక్కువగా నిద్రపోలేము, వాటి వల్ల ఏంటంటే ఎక్కువగా మనకు గ్యాస్ ట్రబుల్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుందండి. సో మా పక్కన ఆంటీ వాళ్ళు అందరూ ఈ చిట్కా ఫాలో అవుతున్నారనమాట. సరే మనం కూడా అందరికీ చెప్తే బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే నేను ఒక కప్పు తీసేసుకొని, నా దగ్గర వెయిట్ మిషన్ ఉండిందండి, ఒక కప్పులో యాభై గ్రాముల సోంపు తీసుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఒక యాభై గ్రాముల వాము తీసుకుంటున్నానండి. వాము బాగా కండగలిగినటువంటి వాము తీసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. సో ఒక యాభై గ్రాముల వాము తీసుకున్నాను. ఇంకా ఆ తర్వాత జీలకర్ర తీసుకున్నానండి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనకు గ్యాస్ ట్రబుల్కి ఉపయోగపడేటటువంటివి అన్నమాట. కాబట్టి జీలకర్ర కానీ మనం ఉదయం లేస్తంగానే జీలకర్ర నీళ్ళని అలాగే వాము వాటర్ అని ఇలాగ తాగుతూ ఉంటాం కదా. ఇంకా వాటితో పాటుగా మనకు కొంచెం చలువ చేసేటట్టు కొంచెం మెంతులు తీసుకున్నానండి. ఎండాకాలం కదా కాబట్టి సరి సమానంగా మూడు అంటే సోంపు, వాము, జీలకర్ర మూడు సరి సమానంగా యాభై గ్రాములు యాభై గ్రాములు తీసుకున్నాను. కొంచెం మెంతులు తీసుకున్నానండి. మీకు మెంతులు వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. సో ఇంక ఇప్పుడైతే నేను స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టేసుకొని సోంపు వేసేసుకొని మనము ఈ దినుసులు అనేటివి సన్నటి సెగ మీద వేయించుకొని మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకుంటే బాగుంటుందండి. సో ఇంక ఇప్పుడైతే సోంపు బాగా వేయించుకొని ఒక ప్లేట్లో వేసేసాను. ఇంకా ఆ తర్వాత అదే పెన్నంలోనే వాము వేయించుకుంటున్నానండి. అసలు వాము వేయించుకుంటుంటే గాన చాలా మంచి స్మెల్ వస్తుంది కదా. మాకు చిన్నప్పుడైతే మామూలుగా బాలింతలు ఉన్న ఇళ్ళల్లో ఎక్కువగా వాము వాసన వచ్చేది. సో వాము కూడా చక్కగా వేయించుకున్నాను. ఇంకా ఆ తర్వాత జీలకర్ర కూడా ఇలాగా సన్నటి సెగ మీద మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకున్నానండి. ఇంకా ఇక్కడ చూడండి, మా వారు అత్తయ్యకి బాగాలేదని చెప్పేసి నీళ్లు ఇస్తూ ఉన్నారు. అత్తయ్యకి బాగలేకపోతే అత్తయ్య చుట్టూరు అందరు తిరుగుతూనే ఉంటారండి. ఇంకా ఆ తర్వాత ఇక్కడ జీలకర్ర బాగా వేగిపోయింది.
ఇంకా ఈ మూడింటిని బాగా వేయించుకున్న తర్వాత లాస్ట్లో మెంతులు వేయించుకున్నానండి. మెంతులు కూడా మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకున్నాను. టోటల్గా అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే ఇలాగ వేయించుకొని కొంచెం బాగా చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. సో ఈ చిట్కా ఏంటంటే కనుక మనకు మెయిన్గా బరువు తగ్గాలనుకున్నా, గ్యాస్ ట్రబుల్ తగ్గాలనుకున్నా, అలాగే బరువు పెరగకుండా ఉండాలనుకున్నా ఈ చిట్కా చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ విధంగా మనము చక్కగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇంకా జల్లి పట్టాల్సిన అవసరమే లేదండి. జల్లి పడితే మళ్ళీ అంత పోతుంది అనమాట. కాబట్టి సాధ్యమైనంత వరకు మనం ఇలాగ మెత్తగా పట్టుకుంటే సరిపోతుంది. ఇంకా మనము బాగా చల్లారిన తర్వాత ఒక గాజు బౌల్లో వేసుకుందాము అనే ఉద్దేశంతో అదే పెన్నంలోనే ఆ పొడిని వేసేసాను. ఈ పొడి ఏంటంటే మనము ఉదయాన్నే పడిగడుపునైనా తాగొచ్చు, లేదు అంటే గాన అంటే మనకి మోషన్ ప్రాబ్లము అలా ఉన్న వాళ్ళైతే రాత్రి అన్నం తిన్న తర్వాత మనము ఒక గ్లాసులో గోరువెచ్చని నీళ్ళల్లో ఒక్క స్పూన్ ఈ పొడి వేసేసుకొని కొంచెం సేపు అలాగనే ఉంచి, అంటే కొంచెం సేపు అంటే ఒక ఐదో పది నిమిషాలు అలాగ ఉంచి మనం పడుకునేటప్పుడు తాగామనుకో అసలు మోషన్ ప్రాబ్లం అయితే చాలా క్లియర్గా అవుతుందండి. అంత బాగా పనిచేస్తుంది అనమాట. ఇంకా గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు ఉదయం పడిగడుపున తాగితే చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా మనకు మెయిన్గా బరువు తగ్గాలని అనుకునే వాళ్ళకు కూడా ఈ చిట్కా సూపర్గా పనిచేస్తుందండి. సో తప్పకుండా మీరు సోంపు, జీలకర్ర, వాము మూడు ఈక్వల్ క్వాంటిటీలో తీసేసుకొని కొంచెం మెంతులు వేసేసుకొని బాగా వేయించుకొని పొడి ఇలా కొట్టి పెట్టేసుకోండి. ఇంకా ఇప్పుడైతే నేను శాంపిల్గా చూపిస్తున్నాను చూడండి. నేను చూపించాను చూడండి, స్పూన్ చాలా అంటే చాలా చిన్నది. ఆ స్పూన్ నిండా ఈ గ్లాసులో వేసేసుకొని కొంచెం గోరువెచ్చని నీళ్ళు ఇలాగ వేసేసుకొని మూత పెట్టేసి కొంచెం సేపు ఆగాలండి. అప్పుడు ఆ నీళ్ళల్లో ఆ రసం అనేది బాగా పట్టుకుంటుంది అనమాట. ఇంకా ఇప్పుడు మనం కూర్చొని చక్కగా ఈ వామ్ వాటర్ ఇలాగ తాగేస్తే సరిపోతుంది. మన సబ్స్క్రైబర్స్ అందరూ నీళ్లు తాగినా ఇలాగా జీలకర్ర నీళ్లు తాగినా చక్కగా కూర్చొని తాగాలని చెప్తూ ఉన్నారు కాబట్టి నేను అదే ఫాలో అవుతూ ఉన్నాను. ఇంకా తర్వాత మాకు భద్రాచలం నుంచి ఒక అతను వచ్చేసి ఇలాగా ఒక పేపరు అలాగే కొంచెంగా వడ్లు ఈ విధంగా జిప్లాక్ కవర్లో పెట్టి ఇచ్చారండి. ఇక్కడ ఏంటంటే గాన మన ఊరు మన గుడి మన బాధ్యత అని ఇలాగ ఇచ్చి మీరు రోజు శ్రీరామ జయ రామ జయ జయ రామ అని ఈ పేపర్లో మొత్తం నీట్గా రాసి ఉంచండి అమ్మా. అలాగే వడ్లు కూడా నీట్గా ఒలిచి ఒక బాక్సులో వేసి పెట్టుండండి, వచ్చి తీసుకొని వెళ్తాము. ఒకవేళ అనివార్య కారణాల వల్ల మేము రాలేకపోతే దగ్గరలో ఉన్నటువంటి రామాలయంలో ఇవ్వమని చెప్పారండి. మెయిన్గా శ్రీరామనవమి పండగ అంటే చాలా అంటే చాలా ప్రత్యేకమైనటువంటి రోజనే చెప్పొచ్చండి. ఎందుకంటే మనము శ్రీరామనవమి అంటే శ్రీరాముడి జన్మదినమే అని అనుకుంటాము, కానీ అదే రోజే సీతారాముల కళ్యాణము, అలాగే మామూలుగా రామయ్యకు పట్టాభిషేకం కూడా ఆ రోజే జరిగింది కాబట్టి చాలా పవిత్రమైనటువంటి రోజండి. చక్కగా అనగా రేపు అంటే బుధవారం రోజు మీరు పానకము వడపప్పు అలాగ పెట్టేసి అందులో మధ్యాహ్నం పన్నెండు గంటలకి సీతారాముల కళ్యాణం జరుగుతుంది కాబట్టి అక్కడికి వెళ్ళి చూసి రావటం కానీ, అలాగే పూజ కూడా చాలామంది శ్రీరామనవమి రోజున శ్రీరాముడు మధ్యాహ్నం జన్మించినాడు కాబట్టి అదే సమయంలో కళ్యాణం జరుగుతుంది కాబట్టి ఆ టైంలోనే ఎక్కువ మంది పూజ చేసుకుంటారండి. సో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారనమాట. ఇంకా ఇప్పుడైతే నేను ఇలాగా మొత్తం అంతా రాసేస్తూ ఉన్నాను. శ్రీరామ జయ రామ జయ జయ రామ అని అనుకుంటూ రాస్తూ ఉన్నానండి. ఆ రాముడి ఆశీస్సులు అందరి మీద ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా మనసులో ప్రతి రైతు సంతోషంగా ఉండాలి, సకాలంలో వర్షాలు పడాలి, అందరిలో మనం ఉండాలి అనేది నా సంకల్పం అండి. ఒకవేళ పూజ అంటే పదకొండు నుంచి మామూలుగా ఒకటిన్నర ఆ మధ్యలో కూడా మనం పూజా కార్యక్రమాలు చేసేసుకోవచ్చు. ఆ సమయంలో కూడా మనం శ్రీరామనవమి పండగ చేసుకుంటే చాలా అంటే చాలా మంచిది. ఇంకా ఇప్పుడైతే పూజ అంతా అయిపోయింది. ఇలాగా హారతి ఇస్తూ ఉన్నాను. సో రామయ్య అందరినీ చక్కగా చూడయ్యా అని అనుకుంటూ ఉన్నానండి. అన్నట్టు ఒక విషయం మర్చిపోయినామండి. మనము అయోధ్య నుంచి మనకు అక్షింతలు పంపించారు కదా, అవైతే నేను రోజు దేవుని గదిలోనే పెట్టుకొని ఇలాగా పూజ చేసుకుంటున్నాను. ఒకవేళ కొంతమంది ఎత్తిపెట్టిన వాళ్ళు అంటే లోపల పెట్టుకొని ఉంటారు కదా, వాళ్ళు కూడా ఈరోజు శ్రీరామనవమి రోజు దేవుని దగ్గర ఇలాగ అక్షింతలు పెట్టేసుకొని మనం పూజ చేసుకొని అందరము చక్కగా నెత్తి మీద చల్లుకొని, లేదు అంటే పెద్దలతో ఆశీర్వాదమైనా తీసుకున్నా చాలా అంటే చాలా మంచిదండి. కాబట్టి తప్పకుండా అలాగా చేసేసుకోండి. ఇంకా ఇక్కడ చూడండి, టెంకాయ నీళ్ళన్నింటినీ అత్తయ్యకి పోసిచ్చి ఆ తర్వాత ఒక గుంత గరిటెను తీసుకొని ఇలాగ మొత్తం పచ్చి కొబ్బరి అంతా తీస్తూ ఉన్నాడు మా అల్లుడు. ఇంకా వాటి మీద కాస్త చక్కెర వేసేసి ఇలాగ కలుపుకొని తింటే చాలా బాగుంటుంది కదా. నేను బయటికి వెళ్తే మాత్రం ఎప్పుడు టెంకాయ నీళ్ళు తాగినా ఖచ్చితంగా టెంకాయని సగానికి చీల్చి తెచ్చుకుంటానండి. వాటిలో ఉన్నటువంటి పచ్చి కొబ్బరి తినడం అంటే చాలా ఇష్టం అనమాట. మీకు కూడా ఇష్టమేనా? ఇంకా అప్పుడే అక్క వచ్చిందనమాట, చాలా బాగుంది అక్క తీసుకో అని చెప్పేసి తింటూ ఉన్నాము. మా పిల్లలైతే అస్సలు తినరండి, వాళ్ళకి అలవాటు లేదనమాట. ఇంకా నేను అక్క చక్కగా కూర్చొని తినేసాము. ఇంకా ఆ తర్వాత మనకి మామూలుగా అంటే ఎవరైనా చుట్టాలు వస్తే మనం కంపల్సరిగా ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటాం కదా. మొన్న పండగ రోజు పూర్ణం ఉండిందండి. సరే అని చెప్పి అందులో పూర్ణానికి మనము మామూలుగా పేని రవ్వ కలిపి పెట్టుకుంటాం కదా, అది కూడా మిగిలిందనమాట. ఆ రోజు ఎండ విపరీతంగా ఉండటం వల్ల పూర్ణము అలాగే పిండి రెండు ఎత్తి పెట్టానండి. మామూలుగా నేను పండగ రోజు కూడా చెప్పాను, ఇలా చేసుకుంటే పూర్ణం మనం వారం రోజులైనా ఉంచుకోవచ్చు అని. ఇంకా అక్క వచ్చింది కదా, ఒక పది భక్షాలు చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో నేను ఇలాగ చేస్తూ ఉన్నాను. చూడండి ఎంత స్మూత్గా ఉంది కదా పిండి. ఇంకా పూర్ణం కూడా చాలా బాగా అంటే మనకి లూజ్గా కాకుండా గట్టిగా కాకుండా ఇలాగ స్మూత్గా ఉందండి. సో భక్షాలు కూడా చాలాసార్లు చూపించాను, ఈ విధంగా చేసుకుంటున్నాను. మా అక్క వాళ్ళు వచ్చారని చెప్పేది మాత్రమే చెప్తూ ఉన్నాను. ఇంకా నాకు ఎక్కువ శాతం గసాలాలు ఎక్కువగా ఉంటేనే ఇష్టం అండి. భక్ష్యం అంటేనే కొంతమంది ఏంటంటే కొబ్బరి, ఎండు కొబ్బరి బాగా తురుము పట్టి వాటి మీద గసాలాలు జీడిపప్పు వేసేసుకొని ముద్ద భక్షాలు చేసుకుంటూ ఉంటారు.
కానీ నేను ఎక్కువ శాతం గసాల భక్ష్యాలే చేసుకుంటానండి. ఇంకా మనం పని చేస్తూ ఉంటే మన అక్క వాళ్ళు ఊరుకుంటారా, నువ్వు పక్కకు జరుగు నేనే చేస్తానని చెప్పేసి. అసలు ప్రయాణం చేసి వచ్చినా కూడా మా అక్కకి విసుగు రాదండి. పాపం చక్కగా భక్ష్యాలు చేస్తూ ఉందన్నమాట. నేను ఒకసారి ఆనందపడుతూ ఉంటానండి, చిన్నగా ఉండటమే మేలేమో, అక్క వాళ్ళైతే అన్నీ చూసుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకే పని ఒప్ప చెప్తే వాళ్ళే చేసుకుంటారు కదా అని అనుకుంటూ ఉంటాను. సో ఈ అభిప్రాయం కూడా మీకు కూడా ఉంటుందని అనుకుంటున్నానండి. అయితే టోటల్గా భక్ష్యాలన్నీ చేసేసింది. సో ఈ విధంగా మొత్తం భక్ష్యాలన్నింటినీ చేసేసారు. అయితే భలే పొంగినాయండి భక్ష్యాలు మాత్రము. ఫ్రిడ్జ్లో పెట్టడం వలన ఏమో పిండి, కానీ మనము చపాతి పిండి కూడా చూడండి మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టి చపాతి చేసామనుకో భలే బూరెల్లాగా పొంగుతాయి కదా. ఇప్పుడు కూడా అలాగనే జరిగిందండి, భక్ష్యం కూడా చాలా బాగా పొంగినాయి అన్నమాట. ఇంకా ఆ తర్వాత పిండి ఇంకా కొంచెం మిగిలిందండి. సరే అని చెప్పి అక్క ఏం చేసిందంటే వాటిలో కొంచెంగా ఉప్పు, పసుపు, కారము అలాగే జీలకర్ర వేసేసి ఇలాగ కలుపుతూ ఉందన్నమాట. చాలామంది మా సైడ్ ఏంటంటే భక్ష్యాలు చేసుకున్న రోజు పిండి మిగులుతూ ఇలాగనే చేసుకుంటారండి. చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. మనం ఎక్కడికైనా జర్నీలకు వెళ్ళినప్పుడు కానీ లేకుంటే స్నాక్స్గా పిల్లలకి చేసి పెట్టినా కూడా చాలా చక్కగా తినేస్తారు. అయితే మనము పిండిని బాగా కలుపుకోవాలండి. బాగా కలిసేటట్టు కలుపుకుంటేనే మనకు సరి సమానంగా ఉప్పు కారం అనేది సరిపోతుంది. చూడండి మా అక్క ఎంత బాగా కలిపిందో. ఇలాగా కలిపిన తర్వాత మామూలుగా ఇవి ఉంటాయి చూడండి, భక్షాల పేపర్ మీదైనా వేసేసుకొని పల్చగైనా చేసుకోవచ్చు, లేదు అంటే ఇలాగా పల్చగా తిక్కుకోవచ్చు. మన ఇష్టం అండి, ఎంత పల్చగా చేసుకొని ఎంత ఒట్టిగా కాల్చుకుంటే అంత బాగుంటాయండి. సరే అని చెప్పి నా దగ్గర మామూలుగా ఎకోబేక్ పేపర్స్ ఉన్నాయన్నమాట. ఇంకా వీటి మీద అయితే అస్సలు ఊకే సరక్కున ఇట్లా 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 అంటే పోతాయండి, అంత బాగా వస్తాయి. ఇంకా వాటి మీద ఇంకొక పేపర్ వేసేసి ఈ విధంగా మనం రేకు పక్షాలు కంటాం చూడండి, అలాగే వేసుకొని అయినా కూడా చేసుకోవచ్చు. మెయిన్గా ఈ స్నాక్స్ చాలామంది చేసుకుంటుంటారు, ఎంతమంది చేసుకుంటారు అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడైతే ఇలాగ పెన్నం బాగా వేడెక్కింది కదా, ఆల్రెడీ భక్షాలు చేసేసాము. ఇంకా ఈ విధంగా రేకులు కాల్చుతూ ఉన్నాను. మనం ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా చేసుకుంటే తొందరగా కాలుతాయి, అంతేనండి. మందంగా చేసుకుంటే కొంచెము నిదానంగా కాలుతాయి అన్నమాట. సో ఇంకా భక్షాలన్నీ రెడీ అయిపోయాయి. అదే పిండితోనే ఇలాగా చేస్తూ ఉన్నాను. ఇంకా వీటిని కాల్చుకోవడం అయితే మొత్తం నూనెతోనే కాల్చుకుంటామండి. మామూలుగా పండగ రోజు మనం ఏం చేస్తామో, పండగ చేసుకోవాలి చేసుకోవాలని తపనతోనే మనం దేవుడికి అంత పెట్టేసేసరికి కనీసం అంటే పన్నెండు అవుతుంది. ఆ టైంలో అన్నం తిందామన్నా సరిగ్గా మనకి తినబుద్ధి కాదు. సరే కొంచెం తినేసి సాయంత్రం నాలుగు గంటలప్పుడైతే ఎక్కువగా ఇలాంటి రేకులు చేసుకొని తింటామండి. చాలా బాగుంటాయి అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో. సో ఇవి ఎంత ఒట్టిగా కాల్చుకుంటే అంత బాగుంటాయండి. మనము చుంచుకొని అలాగా హ్యాపీగా కూర్చొని తినేయచ్చు. సో ఇలాంటి వంటకం ఎంతమంది చేస్తారండి? తప్పకుండా కామెంట్ చేయండి.
ఇంకా ఆ తర్వాత ఇదే పిండితోనే నేనేం చేశానంటే మధ్యలో ఇలాగా కట్ చేసి నూనెలో వేయించానండి. ఇవైతే సూపర్గా ఉన్నాయన్నమాట. మనం స్నాక్స్ ఐటెం లెక్క ఒక బాక్స్లో పోసి పెట్టామనుకో వారం పది రోజులైనా అలాగనే ఉంటాయండి. ఈ రేకులు అంటే మనం చపాతీ లెక్క కాల్చాం చూడండి, అవి కూడా పది రోజులు ఉంటాయన్నమాట. వెరైటీ స్నాక్స్ అనే చెప్పొచ్చండి. మా సైడ్ ఎక్కువగా పేని రవ్వ దొరుకుతుంది కాబట్టి వాటిలో కొంచెంగా మైదాపిండి వేసేసి బాగా కలిపి ఇలాగా భక్ష్యాలు, అలాగే ఉప్పు కారం రేకులు ఇలాగ స్నాక్స్ చేసుకుంటూ ఉంటాము. ఇంకా ఆ తర్వాత అత్తయ్యకి బాగలేదు కదా, ఈరోజు వెరైటీగా రసం చేద్దామనే ఉద్దేశంతో ఒక నాలుగు టమాటా పండ్లు ఇలాగా కట్ చేసి వాటిలో కాస్త చింతపండు, అలాగే ఒక మూడు ఒట్టిమిరపకాయలు, అలాగే కొంచెం కరివేపాకు, కొంచెంగా కల్లు ఉప్పు, వాటితో పాటుగా చక్కెర, అలాగే పసుపు, ఇవన్నీ వేసేసి నీళ్లు పోసి ఈ విధంగా కొంచెం సేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా నేను ఒక చిన్న రోలు తీసుకొని వీటిలో ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూనున్నర మిరియాలు, వెల్లుల్లి, వాటితో పాటుగా ఒక హాఫ్ టీ స్పూన్ సొంటి పొడి వేసేసి ఇలాగా కచ్చా పచ్చగా దంచుతూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత ఇక్కడ కొంచెం బాగా నానిపోయింది కదా, సో వీటన్నింటినీ బాగా ఇలాగ పిసికేసి మనము వీటిలోకి మనం పోపు పెట్టుకోవాలి కదండి. కాబట్టి కాస్త ఆయిల్ వేసేసుకొని ఇంకా వీటిలో పోపు గింజలు, అలాగే కరివేపాకు, ఒట్టి మిరపకాయలు ఇలాగ వేసేస్తూ ఉన్నాను. ఇంకా ఈ పోపులో మాత్రం ఇంగువ వేయమండి. మెయిన్గా సొంటి రసం కాబట్టి సొంటిది మనకు ఫ్లేవర్ బాగా కనపడాలి కాబట్టి నేనైతే ఇంగువ వేయను. ఈ విధంగా పోపులోనే మనము కచ్చాపచ్చగా దంచుకున్నటువంటి మిశ్రమం కూడా వేసేసి జస్ట్ కొంచెం సేపు అలాగా వేగనిచ్చి మనము కలిపి పెట్టుకున్నటువంటి రసం అందులో వేసేసుకోవాలండి. ఈ రసంలో ఉప్పు వేసాము, ఒట్టిమిరపకాయలు వేసాము, అలాగే చింతపండు, చక్కెర, కొంచెం చక్కెర వేసాము కాబట్టి బాగా ఉంటుంది. అలాగే ఉడకబెట్టుకోవడం కూడా మనము కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ ఉడకబెట్టుకోవాలి. రసం అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ఇలాగ ట్రై చేసి చూడండి. కొంచెం సొంటి వేయాలన్నమాట. అందులో మనం నీళ్ళల్లో ఒట్టిమిరపకాయలు వేసాం కాబట్టి ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని మనం వడ్డించుకుంటే సూపర్గా ఉంటుంది. చూసారు కదండి ఇవాల్టి వీడియో గ్యాస్ ట్రబుల్కి సూపర్ చిట్కా, అలాగే సూపర్గా రసం చేసేసుకున్నాము. ఆ తర్వాత అందరికీ మరి ఒకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. రాములు వారి అక్షింతలను ఇలాగ ఉపయోగించుకోండి. ఇవాల్టి వీడియో మీకు నచ్చుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో షేర్ చేశాను. ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.